ఒకే నిమిషం ఫోటో తీసేస్తాను, దస్తాను క్రాస్లో వస్తాను. చెప్పండి.
ఏదమ్మా?
ఏమ్మా అంతా చేసాక కదా ఉండమ్మా. ఏంది ఏమో జెండా కట్టింది మేము, అన్ని చేసింది మేమయ్యా.
మంచి బాడీ.
కొద్ది వెనకాలకు పోనా ఇంకా.
జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జోహార్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, వెంకటగౌడ గారి నాయకత్వం,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
సార్, కేక్ కట్ చేస్తాను సార్. వచ్చేసినాడు. పో తిన్నియా కొంచెం. ఆహా.
అందరికీ నమస్కారం. పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదహైదవ సంవత్సరంలో పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకి పదహైదవ సంవత్సరంలో అడుగుపెట్టింది. గడిచిన ఈ పదహైదు సంవత్సరాల్లో ప్రజలు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎంత మంచి జరిగింది అనేది ఈనాడు మనం అధికారంలో లేకపోయినా ప్రతి ఇంటా కూడా చెప్పుకునే విధంగా మన నాయకుడు పరిపాలన ప్రజలకు అందించాడు అనే గొప్పతనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో నిలిచింది. ప్రజల్లోనూ కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలకు సంక్షేమం అందించే దిశగా ముందుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు నమ్మే స్థాయికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కాబట్టి ఖచ్చితంగా రాజకీయాల్లో అధికారం అనేది ప్రజలు ఎప్పుడు కావాలన్నా మనకు అందించేది ప్రజలే. కాబట్టి ఆ ప్రజలకు ఏదైతే చేయాలనుకున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాలు సంక్షేమం ద్వారా ప్రతి కుటుంబానికి అందించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి పాలన వల్ల కూటమిని నమ్మి ఓట్లేసి మోసపోయామనేది స్పష్టంగా ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి మాటగా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధపడుతున్నటువంటి మాటగా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మళ్ళీ ఈ సంక్షేమ పథకాలను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారనేది మాత్రం ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. అది కూడా రానున్న ఎన్నికల్లో జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండాలని ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.